హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, మేమైతే సాయిరాం కుళాయి ఇక్కడ నుంచి వాటర్ తీసుకెళ్తాం మా ఊర్లో. సుమారు ఇంచుమించు 3 కిలోమీటర్లు ఉంటుంది అనమాట మా ఊరికి ఈ ఊటకి. ఈ ఊట నుంచి వాటర్ అయితే మేము మా ఊరికి తీసుకెళ్తాము. మీకైతే ప్రతి ఒక్క పని ఇక్కడ చేసేది మొత్తం వీడియో పెడతాను, చూడండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే మొత్తం మాకు మా గ్రామస్తులంతా కలిసి ఈరోజు అయితే రావడం జరిగింది.
ఫ్రెండ్స్, ఈ ఊట నీళ్ళు చాలా బాగుంటుంది అనమాట. ఎక్సలెంట్ వాటర్ ఇది. ఇది వర్షాకాలం అయితే చాలా ఎక్కువ ఫ్లోటో ఉంటుంది అనమాట వాటరు. ఇది మంచి తాగితే చాలా కూల్గా ఉంటుంది అనమాట. చాలా వైట్ ప్యూరిఫై వాటర్ అనమాట. ఇది ఈ పంట ఈ నీళ్ళ ఆధారంగా ఈ పొలాలు పండుతుంది అనమాట. అలాగని వర్షాకాలం అయితే చాలా ఎక్కువ నీళ్ళు ఊరుతుంది. అలాగే వేసవికాలం కూడా ఆరిపోదు అనమాట. చాలా ఎక్కువ ఉంటుంది వాటరు. మేము అందుకే మాకు సాయిరాం నుంచి మాట్లాడాము. సాయిరాం వాళ్ళేమో మాకు అది తవ్వుకోండి, మేమైతే పైపు మీకు ఇస్తాము, పైపు ఇచ్చి మీకు అక్కడ ఒక ట్యాంకు అయితే కట్టిచ్చేస్తామన్నారు. వాళ్ళ కోసం అయితే మేము ఇక్కడ ఈరోజు ఫోటో పెడదామని మా గ్రామస్తులంతా కలిసి ఈరోజు ఈ ఊటకు రావడం జరిగింది. చాలా బాగుంది మాకైతే, నాకు చాలా నచ్చింది కూడా మా గ్రామస్తులంతా కలిసి ఈ ఊటకు రావడం. ఈ ఊట నీళ్ళు అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ పని కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే ఒక ప్లాన్ మీద ప్లాన్ అయితే ప్లాన్ వేస్తున్నారు. ఇక్కడ ట్యాంక్ కడదాం అనేసి అంటున్నారు. ఈ ట్యాంక్ కట్టి మేమైతే వాటర్ అక్కడ ఫ్లోట్ చేసి నిల్వ చేసి అక్కడ నుంచి అయితే మేము తెచ్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది అనమాట. మాకైతే పైపు ఎంత దూరమైనా ఇస్తామనేసి అన్నారు. చూడండి, మా లేడీస్ కూడా చాలా చక్కగా వచ్చారు ఈరోజు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంత కమిట్మెంట్ ఉండడం మా ఊరి అదృష్టం అనుకుంటా. మాకైతే నీళ్ళు వస్తే చాలా మంచిది. నీళ్ళు రావాలని కోరుకుంటున్నాను నేను కూడా. మీరు కూడా నీళ్ళు రావాలని కోరుకోండి. మాకైతే నీళ్ళు చాలా తక్కువ ఉంది, నీళ్ళు అయితే దొరకట్లేదు మాకు. వేసవికాలం వస్తే మరి ఒక బోరు ఉంది, ఆ బోరు నుంచి వాడుకుంటున్నాము. ఆ బోరు అయితే సరిగా ఉండదు వాటరు. కాబట్టి మీరైతే కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మంచి ప్లాన్ అయితే వేసాము. మేము ఇక్కడ మంచిగా కట్టుకుంటాం అనమాట ట్యాంక్ లాగా. అక్కడ వాటర్ స్టోరేజ్ చేసి మేమైతే వాటర్ మా గ్రామానికి అయితే తెచ్చుకుందాం అనుకుంటున్నాము. మీరు కూడా వాటర్ మంచిగా రావాలని కోరుకోండి ఫ్రెండ్స్. చూడండి, మా గ్రామస్తులంతా ఇక్కడ ఇలా చేద్దాం, ఇక్కడ ఇలా చేద్దాం అనేసి అనుకుంటున్నాం. అక్కడ కొన్నప్పుడు మాకు ఇచ్చినట్లయితే మేమైతే ప్రతిదీ మీకు వీడియో పెడతాను, చూడండి. చూడండి, మా వాళ్ళంతా ఒకడి మీద ఒకడు చూసుకొని ప్లాన్లు అయితే వేస్తున్నారు. అక్కడ ప్లాన్ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో మీరు కూడా చూడండి. మీరు కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి. మన ఎవరన్నా శ్రీరామ్ వాళ్ళకి తెలిసి ఉంటే ఈ వీడియో అయితే షేర్ చేయండి ముందు.
చర్చించినట్లయితే మా ప్రాబ్లమ్స్ ఏంటనేది తెలుస్తాయి. మాకు వాటర్ అయితే దొరకట్లేదు. ఒక బోరు ఉంది, ఒక బోరు సరిగా 50 కుటుంబాలు బతకాలంటే అవ్వదు. కాబట్టి మీరైతే కొద్దిగా చూడండి, మాకైతే హెల్ప్ చేయండి ఫ్రెండ్స్.
మాట్లాడుకొని ఆ రోజు అదే పండగలాగానే ఉంటుంది అనమాట. మూడు గ్రామాలు అందరూ కలిసి మరి ఒక
ఆ రోజు ఒక నలుగురు మంది మీ కిమురు పెళ్లి మాట్లాడుతున్నారు దూరంతా చూదురు అక్కడ ఎలా చేసినారు అన్నది.
అందరు కలిసి మరి ఒక దగ్గర భోజనం ఏర్పాటు చేసుకొని మన ఇరుగు పొరుగు గ్రామాలకు అందరు కూడా పిలిపించి ఆ రోజు అన్నప్రసాదం భోజనాలు పెట్టి సాయిరాం పిలిపించి ఆ రోజు ఆయన మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత మనం ఏం చేయాలనేది తర్వాత మనం చేస్తాం అనమాట. చేసిన తర్వాత ఎలాగైనా సరే మనకి వాటర్ కంపల్సరీ వాళ్ళు కొలుసుకున్నారంటే ఒకసారి వాటర్ ఇచ్చేస్తారు. కాబట్టి దానికి ఎలా వాడుకోవాలన్నది కూడా వాళ్ళు చెప్తారు. ఆ రకంగా మనం వాడుకుంటే సరిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మాకైతే ఇక్కడ సాయిరాం వాళ్ళు కుళాయి ఇస్తున్నారు. అది మా గ్రామస్తులు తీసుకెళ్ళి అలాగ 50 కుటుంబాలు దీనివలన చాలా చక్కగా వాడుకుంటారు. దానివల్ల మా జీవనోపాధి అనేది చక్కగా మెరుగుపరుస్తుంది. దీనివల్ల మాకు ఒక సమయం కూడా కలిసి వస్తుంది. కాబట్టి మాకు ఈ సాయిరాం వాళ్ళు ఇస్తామంటున్నారు. వాళ్ళు ఇస్తామన్నందుకు మేము చాలా రుణపడి ఉంటాము. అలాగే మా గ్రామస్తులు అందరూ కలిసి కూడా ఈ పని చక్కగా చేసుకొని చక్కగా వాడుకుంటామని తెలియజేస్తూ అందరికీ సెలవు, నమస్కారం.
Okay, thank you.